హాయ్ అండి.
నమస్తే సార్.
మీ పేరు?
దుర్గారావు.
ఎక్కడి నుంచి వచ్చారండి?
గన్నవరం.
ఏం చేస్తారు మీరు?
UPVC Windows sir.
UPVC Windows manufacturing. Okay, మా ఎట్లా వచ్చారు? దేంట్లో చూసి వచ్చారు మీరు?
యూట్యూబ్లో చూసి వచ్చాను సార్.
ఓకే, మాకు ఈ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు కావాల్సిన మ్యాట్రెస్ క్వాలిటీలు అన్నీ చూశారు కదా, మీకు ఎట్లా అనిపించింది?
ఫుల్ సాటిస్ఫైడ్ సార్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా బయట షోరూంలో కూడా చూసి వచ్చాము. అక్కడికంటే ఇంకా ఇక్కడే బాగా నచ్చింది. అండ్ మా కళ్ళ ముందు తయారు చేస్తున్నారు. క్వాలిటీ కూడా చూపించి క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది మొత్తం చూసుకున్నాం.
ఇంకా షోరూంలో అయితే క్వాలిటీలు కూడా చూపించట్లేదు. ఇక్కడైతే మనం కంఫర్టబుల్గా చూసుకొని పడుకొని మొత్తం కుట్టించి మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తున్నారు.
ఓకే, సో అది ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఇట్లాంటివి కావాలి అనుకుంటే కనుక కస్టమర్స్ ఈ గన్నవరం సరౌండింగ్ ఏరియా నుంచి వచ్చారనమాట. వీళ్ళు యూపీవీసీ విండోస్ మ్యానుఫ్యాక్చర్స్, ఈయన వుడ్ వర్క్. సో ఇట్లాంటి మ్యాట్రెస్ ఏమైనా కావాలంటే మా షాప్స్ రండి.